హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు సొరకాయ పాయసం ఎలా చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా చూపిస్తానండి. ఇది లేత సొరకాయ అండి. ఎప్పుడన్నా మనం పాయసం చేసుకోవాలంటే లేత సొరకాయ తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకుని ఇలా తురుముకోవాలండి. కొంచెంమంది సన్నంగా తురుముకుంటారు, కొంచెంమంది లావుగా తురుముకుంటారండి. ఎవరి టేస్ట్ని బట్టి అలా అలా తురుముకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అదే బౌల్లోకి సగ్గుబియ్యం తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకుంటూ ఉండాలండి. నెక్స్ట్ అదే ప్యానంలో నెయ్యి ఉంది కదా, మన సొరకాయ తురుము కూడా అందులో వేసేసుకుని పచ్చివాసన లేకుండా బాగా వేయించుకోవాలి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ గోల్డెన్ కలర్లో వేయించుకున్నాను. ఆ వీడియో అన్న తీయడం మర్చిపోయానండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు బాగా వేయించేసుకున్నాం కదా, సగ్గుబియ్యం బాగా పిండేసుకొని వాటర్ లేకుండా ఒక చుక్క కూడా అందులో వేసేసుకోవాలండి. ఇందులో వీడియోలో చూపించినట్టు చూసారా, ఇందులో వేసేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను పాలు ప్యాకెట్ తీసుకున్నానండి. ఫుల్ క్రీమ్ ఉన్నది. మీ ఇంట్లో గేదె పాలు కానీ ఆవు పాలు కానీ ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. ఫుల్ క్రీమ్ ఉన్న పాలు తీసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందని నేను ఫుల్ క్రీమ్ ఉన్న పాలు తీసుకున్నానండి. ఇప్పుడు పాలు బాగా పొంగొచ్చాయి. ఇంకొకసారి బాగా కలుపుకుంటూ ఉండాలండి. ప్యానానికి అంటుకున్న అంచులు కూడా ఇలా ఇలా తీసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకున్న తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా అందులో ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయండి. కొంతమంది పిల్లలు ఆ డ్రై ఫ్రూట్స్ కూడా తీసి పక్కన పెడతారు కాబట్టి మిక్సీ కూడా పట్టేసుకుని వేసుకోవచ్చండి, ఎవరిష్టం వాళ్ళది. నెక్స్ట్ ఇలాచి ఫ్రెష్గా దంచుకున్న ఇలాచి కూడా అందులో వేసేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. ఎంతమందికి సొరకాయ పాయసం అంటే తెలుసు అన్నది చెప్పండి, ఎంతమందికి ఇష్టం అన్నది కూడా చెప్పండి. స్కూల్ నుంచి పిల్లలు రాబోకి వేడివేడిగా ఈ సొరకాయ పాయసం పెడితే పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ సొరకాయ పాయసం అన్నది. ఇందులో షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో థిక్నెస్ కోసం పచ్చికోవా వేసుకోవచ్చు. నేను నా దగ్గర పచ్చికోవా లేదు, అందరి దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు అని అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పేసి పాలు పొడి వేస్తున్నానండి. ఇది 10 రూపీస్ పాలు ప్యాకెట్ పొడి ఉంటుంది కదా, అది తీసుకుని ఒక కప్పులోకి వేసి ఇందులో వేసేసానండి. ఇలా వేసుకోవడం వల్ల మన పాయసం అన్న థిక్నెస్గా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత థిక్నెస్గా ఉందో. పచ్చికోవా కానీ పాలు పొడి ప్యాకెట్ కానీ లేకపోయినా కూడా మామూలుగా సొరకాయ పాయసం చేసుకోవచ్చండి. ఆ రెండు లేకుండా కూడా. ఇక్కడ ఫుడ్ కలర్ వేస్తున్నాను, చాలా తక్కువ వేసానండి, పిల్లలు తింటారు కదా అని చెప్పేసేసి.
ఇంకొకసారి ఫుడ్ కలర్ కూడా బాగా కలిసిలా బాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇంకా ఏమన్నా రెసిపీస్ కావాలంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చేసి చూపిస్తాను. అప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసుకుని స్టవ్ బంద్ చేసేసుకుంటే మన సొరకాయ పాయసం అన్నది రెడీ అండి. ఎంత తిక్కిగా ఉందో చూసారు కదా, ఎంత చిక్కగా ఉన్నదో పాయసం అన్నది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కానీ ఇలా వేడివేడిగా కానీ తినచ్చండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను చూడండి ఎంత చిక్కగా ఉందో. అప్పుడు దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Home Food channel అండి.